Welcome to my channel Bhavani ladies world. ఈరోజు మీకు బ్యాంగిల్స్ చూపిస్తున్నాను. ఇవన్నీ మట్టి గాజులే, కానీ చూడడానికి మాత్రం మెటల్ బ్యాంగిల్స్లా ఉంటాయి. చాలామంది వీటిని మంచిగా ఇష్టపడతారు. సింపుల్గా ఉంటాయి బ్యాంగిల్స్, లుక్ బాగుంటుంది. ఏ కలర్కైనా మనం మ్యాచ్ అవడం చేయడానికైతే చాలా బాగుంటాయి. కలర్స్ కూడా అన్నీ బాగుంటాయి. మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇవి ప్లెయిన్ బ్యాంగిల్స్ లానే ఉంటాయి, కానీ చాలా షైనింగ్ ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఇవి చూడండి, ఈ బ్యాంగిల్స్, ఇవి మెటల్ బ్యాంగిల్స్, ఇవి మట్టి గాజులు. ఇలానే అనిపిస్తాయి, మెటల్ గాజులే అంటారు చాలామంది. ఇవి మట్టి గాజులా మెటల్ గాజులా అని కూడా అడుగుతుంటారు. ఇవి మట్టి గాజులే, చాలా బాగున్నాయి. వీటిలో కలర్స్ చూపిస్తాను. ఇది గోల్డ్ కలర్, ఇది parrot green colour, parrot green colour. చూడండి షైనింగ్ కూడా ఎంత బాగున్నాయో. ఇది పిస్తా కలర్. నేనైతే చాలామంది ప్లెయిన్ బ్యాంగిల్స్ సింపుల్గా కావాలి అన్న వాళ్ళకి మాత్రం వీటిల్లోనే కలర్స్ మిక్స్ చేసి అమ్ముతాము. ఇప్పుడు వాళ్ళు పింక్ అను ఈ కలర్ మిక్సింగ్ శారీ తెచ్చారనుకోండి, ఈ టూ కలర్స్, ఇందులో పింక్, ఇందులో ఈ పిస్తా కలర్, ఇలా రెండు కలిపే మిక్స్ చేసి సేల్ చేస్తాను. కొంతమందికి చాలా సింపుల్గా ఉండాలి, ప్లెయిన్ బ్యాంగిల్స్లా ఉండాలి అన్న వాళ్ళు ఎక్కువగా ఈ బ్యాంగిల్స్ని తీసుకుంటారు. ఇది ఆరెంజ్ కలర్, ఇది ఎల్లో కలర్. కలర్స్ కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఎప్పుడైనా ప్లెయిన్ బ్యాంగిల్స్ ఏంటంటే మనకి శారీ కలర్కి కరెక్ట్గా మ్యా డార్క్ కలర్ లాగా మంచిగా కనిపిస్తాయి బ్యాంగిల్స్. స్టోను అవి వచ్చాయంటే కొంచెం కలర్ అనేది డల్ అవుతుంది. ఇలా ప్లెయిన్గా వస్తే కలర్ అనేది బ్రైట్గా కనిపిస్తుంది. ఇది రిన్ బ్లూ కలర్. ఏ కలర్కి ఆ కలర్ చాలా బాగున్నాయి. ఇది పింక్ కలర్, ఇది మల్టీ కలర్. ఇంక ఈ మల్టీ కలర్వి ఏ బ్యాంగిల్స్లో అయినా ఒక్క సెట్ తీసుకుంటే చాలు, మనకి ఏ డ్రెస్ మీదకైనా శారీ మీదకైనా ఏమైనా మ్యాచింగ్ బ్యాంగిల్స్ లేనప్పుడు ఈ కలర్ ఇది ఒక్కటి వేసుకున్నా చాలు. దీనిలో అన్ని కలర్స్ ఉంటాయి కాబట్టి మన డ్రెస్కి ఎట్లా అయినా సెట్ అయిపోతూ ఉంటాయి. అందుకే ఈ బ్యాంగిల్స్ మాత్రం చాలామంది ఎక్కువగా తీసుకెళ్తూ ఉంటారు. ఇది వంగపువ్వు కలరు. ఇవైతే ఇంతకు ముందు అంత సేల్ ఉండపోయాయి ఈ కలరు, ఇప్పుడు మాత్రం చాలా బాగా సేల్ అవుతున్నాయి. ఇప్పుడు పట్టు చీరలు కూడా ఎక్కువగా డార్క్ కలర్స్లో ఈ కలర్ మాత్రం చాలా వస్తున్నాయి. అందుకే ఈ బ్యాంగిల్స్ ఇప్పుడు బాగా సేల్ ఉంది. ఇది మెజంతా కలర్. ఈ కలర్ కూడా చాలా డార్క్గా వచ్చింది, చాలా బాగుంది. ఇది యాష్ కలర్. కలర్స్ చూడండి, అన్ని కలర్స్ ఉన్నాయి. అన్ని కలర్స్ కూడా దేనికి దానికి చాలా బాగా లుక్ కనిపిస్తాయి. కొన్ని మోడల్స్లో కొన్ని కలర్స్ అంత మంచిగా కనిపించవు, కానీ ఈ మోడల్లో అన్ని కలర్స్ కూడా బాగున్నాయి. ఇది ink blue colour, green colour, ఇది సిల్వర్ కలర్, ఇది గంధం కలర్. అన్ని కలర్స్ చూడండి చాలా బాగున్నాయి. ఏ కలర్ అయినా తీసేటట్టు లేదు, అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా మ్యాచింగ్స్ అప్పుడైతే ఇప్పుడు గంధం కలర్ చీర తెచ్చారనుకోండి, వెంటనే ఈ బ్యాంగిల్స్ చూపించగానే స్పీడ్గా తీసేసుకుంటారు మా దగ్గర. ఎందుకంటే వీటి మధ్యలో ఏ స్టోన్ బ్యాంగిల్స్ వేసినా ఏ గాజులు వేసినా మంచిగా సెట్ అయిపోతాయి, చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. నేను మీకు తర్వాత చూపిస్తాను స్టోన్ బ్యాంగిల్స్ మధ్యలో ఎలా ఉంటాయో, పూల గాజుల మధ్యలో ఈ బ్యాంగిల్స్ ఎలా ఉంటాయో చూపిస్తాను. ఇది కనకాంబరం కలర్, ఇది స్కై బ్లూ కలర్. అన్ని కలర్స్ చూసారు కదా. ఇది రాణి కలర్. ఇప్పుడు మీకు వీటి మధ్యలో బ్యాంగిల్స్ సెట్ చేసి చూపిస్తాను. ముందు వీటిల్లోనే ఇప్పుడు parrot green pink colour mix చేసి చూపిస్తాను, చూడండి ఎంత బాగుంటాయో. ఇలా ఈ బ్యాంగిల్స్లోనే మిక్స్ చేసి చూపిస్తే చాలా బాగుంటాయి, కస్టమర్స్కి చాలా నచ్చుతాయి కూడా. మేమైతే ఇలా బ్యాంగిల్స్ అనేవి సెట్ చేస్తాము కస్టమర్స్ కావాలన్నప్పుడు. చూడండి ఎంత బాగున్నాయో, చాలా మంచిగా కనిపిస్తాయి. సింపుల్గా కావాలనుకునే వాళ్ళు ఇలా ఎక్కువగా తీసుకుంటారు. వీటిని హెవీగా కూడా చేయొచ్చు. ఎలా అంటే స్టోన్ బ్యాంగిల్స్ సైడ్ వేసేసి, స్టోన్ బ్యాంగిల్స్ మధ్యలో వేసి, అలా చాలా రకాలుగా కూడా వీటిని సెట్ చేయొచ్చు. సింపుల్గా కావాలనుకునే వాళ్ళకి ఇలాగా, హెవీగా కావాలనుకునే వాళ్ళకి స్టోన్ బ్యాంగిల్స్ వేసి సెట్ చేస్తాము. బ్యాంగిల్స్ సెట్ చేసేటప్పుడు వాళ్ళ డ్రెస్సుని బట్టి సెట్ చేయాలి. లేదు మనకి మీరే సెట్ చేయండి అన్నప్పుడు ఒక లైట్ కలరు ఒక డార్క్ కలరు కలిపి సెట్ చేస్తే బాగుంటాయి. మళ్ళీ రెండు డార్క్ కలర్ అయినా అంత లుక్ కనిపించదు, రెండు లైట్ కలర్స్ అయినా అంత లుక్ కనిపించవు. ఇప్పుడు చూడండి డార్క్ కలర్ ఒకటి లైట్ కలర్ ఒకటి సెట్ చేస్తే ఎంత బాగుంటాయో. కలర్ కాంబినేషన్ బట్టి కూడా బ్యాంగిల్స్ అనేవి బాగుంటాయి. కొన్ని కలర్స్ పెట్టగానే చాలా అందంగా అనిపిస్తాయి. ఇదిగోండి ఇలా బ్యాంగిల్స్ అనేవి సెట్ చేస్తే కస్టమర్స్కి మంచిగా నచ్చుతాయి. వాళ్ళ ఇష్టాన్ని బట్టి సింపుల్గా కావాలనుకునే వాళ్ళకి ఇలా, లేదు హెవీగా కావాలి అంటే వీటి మధ్యలో స్టోన్ బ్యాంగిల్స్ సెట్ చేసైనా చూపించవచ్చు. ఇలా మోడల్ మోడల్ బ్యాంగిల్స్, అన్ని రకాల బ్యాంగిల్స్ ఉంటే ఏ కస్టమర్కి ఏ రకం కావాలి అనేది మనకు తెలియదు కదా. అన్ని రకాలు ఉన్నప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి ఖచ్చితంగా నచ్చుతుంది. ఇవి చూడండి మెటల్ బ్యాంగిల్స్, సైడ్ బ్యాంగిల్స్ లా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇవి గాజుల మధ్యలో వేసి చూపిస్తాను. ఇవి ఇప్పుడు సింపుల్గా ఉన్నాయి కదా, ఇవి వేస్తే చూడండి ఎంత గ్రాండ్ లుక్ వస్తుందో, పార్టీ వేర్ లాగా చాలా బాగుంటాయి. నేను ఇట్లా బ్యాంగిల్స్ అనేది సింపుల్గా కూడా సెట్ చేస్తాను. ఇలా హెవీగా కావాలి అనే వాళ్ళకి ఇలా హెవీగా కూడా సెట్ చేస్తాము. చూడండి ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్.
మనకి గ్రాండ్ లుక్ వస్తుంది. ఇలా సైడ్ బ్యాంగిల్స్ ఉండడం వల్ల ఎప్పుడు బ్యాంగిల్స్ అనేవి గ్రాండ్గా కనిపిస్తాయి. ఇలా ప్లెయిన్ బ్యాంగిల్స్ మధ్యలో మనకి సైడ్ బ్యాంగిల్స్ ఎన్ని వెరైటీస్ ఉన్నా వీటిలో సెట్ చేయొచ్చు. ఈ కలర్లో ఇలా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూపిస్తాను. ఇవి నా దగ్గర ఉన్న ఇంకొక సైడ్ గాజులు. ఇవేమో సన్నగా ఉంటాయి బ్యాంగిల్స్. ఇవి కూడా వీటి మధ్యలో వేసి మీకు ఇప్పుడు సెట్ చేసి చూపిస్తాను. చూడండి ఎంత బాగుంటాయో, సింపుల్గా ఉంటాయి, పార్టీ వేర్ లాగా ఉంటాయి. ఏదైనా బ్యాంగిల్స్ అనేది ఇలా మనం మంచిగా నీట్గా సెట్ చేసుకోవచ్చు. ఇది ఇంకొక మోడల్ మెటల్ బ్యాంగిల్స్. చూడండి, సిక్స్ బ్యాంగిల్స్ సెట్ వచ్చింది. దీని మధ్యలో కూడా ఈ బ్యాంగిల్స్ సెట్ చేస్తాను. చూడండి చాలా బాగుంటాయి. ఇలా మన దగ్గర ఉన్న మెటల్ బ్యాంగిల్స్ వేటి మధ్యనైనా మనకి సెట్ చేయడం అనేది రావాలి. ఈ గాజులు ఆ గాజులు అని ఏముండదు. మనం ఖాళీగా ఉన్నప్పుడు ఏ గాజుల మధ్యలో ఏ వేసుకుంటే బాగుంటాయి అనేది ఒక ఐడియా వస్తే చాలు. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్. ఇలా విడిగా వేసుకునే దానికంటే ఇలా సైడ్ బ్యాంగిల్స్ వేసుకున్నప్పుడు చాలా బాగుంటాయి. ఇలా ప్రతి గాజుల్ని మనం సెట్ చేసుకోవడం వస్తే చాలు, మనం కస్టమర్స్కి ఈజీగా చూపించవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఏమైనా బ్యాంగిల్స్ అనేవి నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నా WhatsApp number double nine five nine one seven four five one five. మీకు ఎన్ని గాజులు కావాలి, ఏ సైజ్ కావాలి అనేది క్లియర్గా మెన్షన్ చేయండి. చూడండి ఇవి మూడు మూడు మోడల్స్. మధ్యలో మెటల్ మట్టి గాజులు అనేవి సేమ్, కానీ మెటల్ గాజులు అనేవి డిఫరెంట్. ఒక్కొక్క మోడల్ వేసినప్పుడు ఒక్కొక్కలా ఉంటున్నాయి బ్యాంగిల్స్. చూడండి ఇదొక మోడల్లో వేశాను, సెట్ చేశాను. ఇదొక మోడల్ సైడ్ బ్యాంగిల్స్, ఇదొక మోడల్ సైడ్ బ్యాంగిల్స్. ఇలా మూడు రకాల సైడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి. చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉన్నాయి. ఇదొక మోడల్ ఉంది, ఇదొక మోడల్ ఉంది, ఇదొక మోడల్గా. అలా మనం మన దగ్గర ఉన్న సైడ్ బ్యాంగిల్స్ని ఇలా మిక్స్ చేయడం వల్ల చూడండి డిఫరెంట్గా కనిపిస్తున్నాయి బ్యాంగిల్స్ కూడా. ఎలా ఉందండి ఈ వీడియో? నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.